శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 2వ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీరు ఆత్మస్థైర్యంతో పనిచేస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితం అనేది ఉంటుంది. ఆలోచనలు అనేవి పక్కదారి పట్టకుండా జాగ్రత్త పడండి. నలుగురితో ఉత్సాహంగా మాట్లాడాలి. మీ పట్ల వ్యతిరేకత అనేది వ్యక్తమయ్యే సూచన కనబడుతూ ఉంది. ఆర్థిక ఇబ్బందులు అనేవి తలెత్తకుండా మీరు ముందస్తు ప్రణాళిక వేసుకోవాలి. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక ప్రయోజనం అనేది కనబడుతూ ఉంది. ఏ పని చేసినా కూడా కష్టే ఫలి అన్నమాట మీకు రేపటి రోజున నిజమవుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున పట్టుదలతో మీకు ఉన్నటువంటి సమస్యలను దూరం చేసుకుంటారు. ఇక ఏ పని మీరు చేస్తూ ఉన్నా కూడా ఏ మాత్రం కూడా నిరుత్సాహాన్ని ప్రదర్శించినా ఫలితం అనేది చేజారే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇటువంటి అంశాలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉంటాయి. మొహమాటం వలన ఖర్చులు పెరుగుతాయి. అవసరాలకు తగినట్టుగా ఆలోచించాలి. కొత్త కార్యాలు అనేవి మీరు చేపడతారు. జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయం మీ సొంతమవుతుంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున భక్తి విశ్వాసాలతో పనిచేయండి. దానంతటా అదే ఫలితం అనేది వస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా తెలివిగా ఆలోచించాలి. తెలివిగా తీసుకునే నిర్ణయాల కారణంగానే మీకు ఉండే సమస్యలు కూడా దూరం అవుతాయి. ఎవరితోనూ కూడా మీరు రేపటి రోజున చనువుగా మాట్లాడకూడదు. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కార్యసిద్ధి అనేది ఉంటుంది. ఓపికతో మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఇక మీరు చేస్తున్నటువంటి పనులలో అనుకున్న ఫలితం అనేది ఖచ్చితంగా పొందుతారు. ఎవరిని కూడా మీరు నేరుగా విమర్శించకూడదు. భవిష్యత్తు అనేది శుభప్రదంగా ఉండటానికి ఇప్పటి నుండే కష్టపడాలి. మేషరాశి వ్యక్తులకు క్రమమైన ఎదుగుదల అనేది కనిపిస్తూ ఉంది. బుద్ధిబలంతో మీరు గౌరవాన్ని సంపాదించుకుంటారు. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు సంఘంలో మీకు ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది దక్కుతుంది. జ్ఞానవృద్ధి కనపడుతూ ఉంది. ఇతరుల ప్రశ్నలకు మీరు శాంతంగా సమాధానాలు ఇవ్వండి. శత్రుదోషం తొలగిపోతుంది.
మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మిత్రుల వలన మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు అనేవి వెంటనే సిద్ధిస్తాయి. అపారమైనటువంటి జ్ఞానాన్ని మీరు పొందే అవకాశం కనపడుతూ ఉంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మీకు మంచి భవిష్యత్తును ఇస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆత్మీయుల వాక్కులు మీకు వేదమంత్రాల్లా పనిచేస్తాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున విభేదాలు ఏమీ లేకుండా నలుగురిని కలుపుకు వెళ్ళండి. ఫలితంగా ప్రశాంతత అనేది లభిస్తుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.